ప్రతి రైతు ఇంట్రెస్ట్ చూపిస్తున్నటువంటి సూపర్ గడ్డి గడ్డి రకం సూపర్ నేపియర్ అండి. ఈ సూపర్ నేపియర్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మామూలుగా ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో కేవలం ప్రోటీన్ కంటెంట్ ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే ఉంటుంది, eight to eight point five percent మాత్రమే ఉంటుంది. కానీ సూపర్ నేపియర్లో ట్వెల్వ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది. అది కాక మిగతా అన్ని పశుగ్రాసాలు కేవలము నూరు నుంచి నూట ఇరవై టన్నులు, నూట ముప్పై టన్నులు పశుగ్రాస దిగుబడి జరుగుతుంటే సూపర్ నేపియర్ అనేది రెండు వందల టన్నులు జరుగుతుంది. అందువల్ల రైతులు చాలా ఇష్టపడి తీసుకుంటున్నారు. తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎక్కువ దిగుబడితో పాటు అత్యధికమైన పోషక పదార్థాలు ఉన్నాయి కాబట్టి సూపర్ నేపియర్కు చాలా డిమాండ్ వస్తుంది. రైతులు చాలామంది రైతులు ఎవరు డైరీ మీద డిపెండ్ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సూపర్ నేపియర్ ఉంటుంది.
పాడి పంట ఒక నాణానికి బొమ్మ బొరుసులాగా పాడి పంట ఈ రెండు ఉంటేనే వ్యవసాయం అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నా. మనం ఇప్పుడు ఒక వరి వేసినా మనకు ఒక ఆరు నెలల పంట, ఆరు నెలల తర్వాత మనకు డబ్బులు వస్తాయి. అదే ఒక పత్తి వేసినా మనకు ఒక నాలుగు నెలలకు డబ్బులు వస్తాయి. అదే ఒక మన పెసర, బొబ్బెర అలాంటి వేసినామనుకో ఒక యాభై రోజులకు అరవై రోజులకు అట్లా మనకు ఆదాయం వస్తుంటుంది. మరి అదే మనకు ఆదాయం ఒక పదిహేను రోజులకు పది రోజులకు రోజు రోజుగా రావనంటే మనం పాడిని అభివృద్ధి చేయాలి. పాడి వల్ల ఏంటంటే మన చుట్టుపక్కల ప్రజలకు పాలు పోసుకున్నా కూడా మనకు దినదిన ఆదాయం రావడానికి చాలా అవకాశం ఉంది. మరి మనం ఆవులను గేదెలను పెంచాలంటే ఏం చేస్తాం, మనం మామూలుగా గడ్డి మేపుకొని వచ్చి మనం పాలు తీస్తుంటాం. దానివల్ల మనకు పాల ఉత్పత్తి ఎక్కువ కాదు. మరి దీనికోసం మనం ఏం చేస్తున్నామంటే సూపర్ నేపియర్ అనే వెరైటీ ఇప్పుడు వేరే గ్రాసాలతో మనం పోల్చుకుంటే ఏముంటుందంటే ఎండాకాలం వానాకాలం బాగానే పెరుగుతుంది. అదే చలికాలం వచ్చే వరకు ఏమవుతుందంటే గడ్డి అనేది పెరగదు, అదే విధంగా ఉండిపోదు, నిలబడిపోతుంది, గడ్డి పెరగదు. అప్పుడు మనకి ఏం చేస్తుంది అంటే గడ్డి గ్రాసం తగ్గుతుంటుంది. ఆ గడ్డి తగ్గిన కొద్దిగా మనం పశువులకు చాలా గడ్డి తక్కువ వేస్తుంటాం. ఆ విధంగా మనకు పాల దిగుబడి తగ్గుతుంటుంది. అదే సూపర్ నేపియర్ ఎలా ఉంటుందంటే వానాకాలమైన చలికాలమైన ఏ కాలమైనా మనకు దాదాపు పద్దెనిమిది ఫీట్ల దాకా పెరిగే అవకాశం ఉంది. ఇది చాలా తీపి తీపిగా ఉంటుంది. ఏ పశువుకి వేసినా ఒక్క ముక్క పోకుండా తింటుంది. ఈ సూపర్ నేపియర్ వేయడం వల్ల ఫ్యాట్ కూడా పెరగడం నేను గమనించిన. ఇప్పుడు పాడి కోసం మన రైతులు ఏం చేస్తారంటే పూర్వకాలంలో నువ్వులు పట్టిస్తే దానికి వచ్చే చెక్కను, పల్లీలు పట్టించిన దాని చెక్కను మా ఏరియాలో మా ప్రాంతంలో మాత్రం పిట్టు అనేది దాన్ని పశువులో పెట్టేది. అప్పుడు మనం నువ్వు చేను మీద కూడా పత్తి చేను మీద కూడా ఏం కెమికల్స్ కొట్టపోయేది. ఈ టైంలో ఏం చేస్తున్నాం అంటే ప్రతి దాని మీద కెమికల్స్ కొట్టడం వల్ల వీళ్ళు పత్తి పిండి ఈ పిండి ఆ పిండి అని తెచ్చి పెట్టడం వల్ల మన పశువులు కూడా అనారోగ్యాలకు గురై గురవుతున్నాయి. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆర్గానిక్ పద్ధతిలో మనం సూపర్ నేపియర్ పెంచుతున్నాం. సూపర్ నేపియర్ చలికాలం కూడా అదే లెవెల్లో పెరుగుతుంది. ఇది మనం పశువులకు వేయడం వల్ల పశువులు చాలా బలిష్టంగా ఉంటాయి. మనకి ఇప్పుడు పాల దిగుబడి కూడా ఎక్కువ అవుతుంది. ఈ పాలల్లో ఫ్యాట్ కంటెంట్ కూడా ఎక్కువ పెరుగుతుంది. ఈ రైతుకు చాలా ఆదాయం ఉంటుంది.